రైతులకు నమస్కారం. ఈరోజు కొనిజర్ల గ్రామం, ఎన్టీఆర్ డిస్టిక్ రావడం జరిగింది. మరి ఇక్కడ రైతు లక్ష్మీ 54 అనే విత్తనాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఈ రైతు వారి అభిప్రాయాన్ని తెలుసుకుందాం. మరి ఈ తోట ఎట్లుంది, ఎట్లా కాసింది, కలర్ ఎట్లుంది, కాయ ఎట్లుంది, రోగాలు కూడా ఎలా తట్టుకున్నా అనేది రైతు తోట కనుక్కొని వారి యొక్క అభిప్రాయాన్ని తెలుసుకుందాం. మరి అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. కోట రాంబాబు అండి.
కోట రాంబాబు గారు. మరి మీరు ఏ విత్తనం వేశారు ఒకసారి మీ వివరణ చెప్పండి.
డుఫ్లోరా వాళ్ళది లక్ష్మీ 54 అండి. ఫోన్లో ఆర్డర్ పెట్టి అంతకుముందు మా ఊర్లో ఫీల్డ్ పెట్టారు. అక్కడ ఫీల్డ్ వెళ్ళి చూసాము, బాగుంది, నచ్చింది. మళ్ళీ విత్తనం కావాలని మేము ఆ రోజు చెప్పి పేరు రాయించుకున్నాము. ఫోన్ చేసి విత్తనాలు పంపించారు. లక్ష్మీ 54 బాగా కాసిందండి. నెంబర్ 1 కొంచెం చూడండి, 4 అడుగులు పైన ఉంది చెట్టు, కింద నుంచి పై దాకా కాపే ఉంది. అటు అనంత అని ఒక విత్తనం పెట్టినామండి, దాని మీద కొంచెం బెటర్గా ఉంది అనిపిస్తుంది, బాగుందండి. విత్తనం కూడా నల్లిని అన్నిటిని తట్టుకుంటుంది, బాగుందండి విత్తనం.
కలర్ కానీ
కాయలు కానీ చూడండి ఎంత బాగుందో, ఒకటి చాలా బాగుంది. చూడండి చూడండి, ఎక్సలెంట్గా ఉందండి.
కాయ సైజు కానీ కలర్ కానీ పొడుగు కానీ
చూడండి అగండి ఎంతెంత బాగుంది చూడండి.
చివరి సైజు కూడా చూడండి ఎట్లుంది.
చివరి దాకా కూడా కాపు ఉందండి. పోయిన సంవత్సరం విత్తనంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం 1000 రెట్లు బాగుందండి. ఇది 35 నుంచి 40 క్వింటాలు వచ్చే అవకాశం ఉందనిపిస్తుంది. చాలా బాగుందండి. పోయిన సంవత్సరం మరి 15-20 లెక్క కూడా రాలేదండి. ఇది 35 నుంచి 40 లోనూ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంది. మీరు ఎవరైనా రైతులకి ఏమైనా అనుమానం ఉంటే నా నెంబర్ ఇస్తా, వేసుకోండి. మీరు ఫోన్ చేయండి నాకు, నేను వివరం మొత్తం చెప్తా దీని గురించి.
అవసరం మీ తోట మా తోట కూడా చూపిస్తాను.
9182779581 కోట రాంబాబు అండి.
గింజ శాతం కూడా 85 నుంచి 95, 100 గింజలు ఉంటాయని చెప్పి రైతు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి అన్ని విత్తనాలు పోల్చుకొని చూస్తే ఈసారి లక్ష్మీ 54 అనే విత్తనం మేము ఎక్కడ ఇచ్చినా కూడా రైతు చాలా సంతోషంగా ఉండు. ఎందుకంటే చాలా కష్టతరమైన పంట మిర్చి. మరి ఏ రైతైనా సరే ఒక మంచి విత్తనాన్ని ఇస్తే మరి బాగా కాస్తే వారు వారి కుటుంబం కానీ బాగుంటుంది అనే దృక్పథంతో ఈరోజు మేము లక్ష్మీ 54 అనే విత్తనం ఇవ్వడం జరిగింది. లక్ష్మీ 54 చూడండి, గుత్తులు గుత్తులు కాయ, వైరస్ నల్లి బొబ్బ కానీ చూడండి. ఫ్లవర్లో కూడా నల్లి కూడా చూపిస్తాను.
ఫ్లవర్లో కూడా నల్లి చూపిస్తున్నాను, ఒక్క నల్లి కూడా లేదండి. చూడండి, వైరస్ కానీ నల్లి కానీ బొబ్బ కానీ ఎక్కడ కూడా నల్లి వైరస్ తట్టుకొని ఈ యొక్క అద్భుతంగా గాయటం. మరి రైతు అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తున్నారు. మీరు చూడండి, మాకు ఖచ్చితంగా 35 నుంచి 40 క్వింటాలు వస్తానని రైతు వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళే రైతులు తెలియజేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా కాయ సైజు కానీ కలర్ కానీ హైట్ కానీ సుమారు హైటు 5 అడుగుల ఎత్తు, సుమారు 4.5 నుండి 5 అడుగుల ఎత్తు కూడా ఉండటం జరుగుతుంది. మరి ఎక్కడ చూసినా కూడా కాయ చూడండి, కాయ కలర్ కానీ సైజు కానీ హైట్ కానీ విపరీతమైన కాయటం జరుగుతుంది. మరి రైతు ఇలా కాస్తే సంతోషంగా ఉంటారు, వాళ్ళు వాళ్ళ కుటుంబం బాగుంటుందని అభిప్రాయంతో మేము లక్ష్మీ 54 అని విత్తనం వేయడం జరిగింది.
డబ్బాలు పోతారు.
కాయలు కూడా గుత్తులు గుత్తులు గుత్తులుగా కాయ కాస్తుంది. చూడండి, గుత్తులు కాయ, పచ్చికాయ కూడా గుత్తులు ఇంకా
మీకు అట్ట కింద ఉన్న చెట్టుకి ఎన్ని కాయలు కొత్తాయి, ఈ చెట్టు చెట్టుకి మీద ఎంత కాయ వచ్చినా కానీ మీకు ఇంత హైట్ మీద కాయ ఎక్కువ జరిగింది.
హైట్ కానీ ఉండటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లక్ష్మీ 54 విత్తనాన్ని వేసుకొని మరి రైతులు బాగుండాలని మేము మా యొక్క లక్ష్మీ గారి స్వీట్స్ ద్వారా మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ధైర్యంగా వేసుకోవచ్చండి విత్తనం. ఎక్కడ కూడా నల్లి వైరస్ బొబ్బ ఎట్లాంటివి కూడా లేదు. చూడండి కాయ కలర్ చూడండి, కింద గుర్తు చూడండి, ఇక్కడ చూడండి కాయ కలర్లు ఇది చూడండి కాయ.
కింద గట్టి మళ్ళీ ఆడబెట్టాల్సింది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే గొప్పతనం ఏంటంటే ఇది రెడ్ సాయిల్ కానీ బ్లాక్ సాయిల్ కానీ ఏ సాయిల్లో కూడా ఈ యొక్క విత్తనం తట్టుకొని బ్రహ్మాండమైన కాత కాపుకొస్తుంది. ఇది బ్లాక్ సాయిల్. మేము గతంలో రెడ్ సాయిల్ వేయడం జరిగింది. ఇదే రైతుకు 35 క్వింటాలు తీయడం జరిగింది. మళ్ళీ ఈరోజు బ్లాక్ సాయిల్ వేసిండు, మాకు 35 నుంచి 40 వస్తుందని చెప్పేసి రైతు వారి యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నారు. ఇది బ్లాక్ సాయిల్ అండి.
లక్ష్మీ 54 విత్తనం.
ఇట్లా పట్టుకో.